సాక్షి యాజమాన్యాలుగా ఆమె బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. కేఎస్ఆర్ గారు కావచ్చు, సీనియర్ జర్నలిస్ట్ ఆయన, అదేవిధంగా ఆయన ఎవరు కృష్ణంరాజు అంట, ఆయన అసోసియేషన్ ప్రెసిడెంట్ అంట. ఇటువంటి వాళ్ళు మనకు అధ్యక్షులుగా ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండడం అనేది నిజంగా సభ్య సమాజం సిగ్గుతో తల ఉంచుకునేటువంటి పరిస్థితి. ఇంత పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు వస్తున్నా, పెళ్ళుబుకుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భారతీరెడ్డికి కానీ చీమ కుట్టినట్లేదు. ఈ రోజున వాళ్ళ ఆలోచన విధానం అనేది రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా అర్థం చేసుకుంటారు. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉండేవాళ్ళు భవిష్యత్తులో మళ్ళీ ఎలక్షన్లు పోటీ చేయాలా, మళ్ళీ అధికారం వస్తుంది, 2.0 చూపిస్తా అని చెప్పి అంటాను. అంటే ఈ రోజున ఆయన 2.0 అంటే ఏ రకంగా ఉంటుందో ఆలోచన చేసుకోవాలి. 2.0 వచ్చే ఛాన్సే లేదు ఆయనకి. అయినప్పటికీ ఆయన ఆలోచన తీరుతెన్నుల్లో ఎక్కడ కూడా మార్పు రాలేదు. గతంలో మీ పరిపాలనా విధానం, మీ ఆలోచన విధానం నచ్చకే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. మీరేమో ఈవీఎంల మీద కంప్లైంట్ చెబుతూ బతికేస్తా ఉన్నారు, ఒక డిఫెన్స్ సెట్ చేసుకుని. చేతగానమ్మ ఆడలేనోడు మధ్యలో మీద ఏడ్చినట్టు. అంతకుముందు మీకు 151 వచ్చినప్పుడు కూడా ఈవీఎంలతోనే వచ్చిండేది. మీ నాయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యేది కూడా ఈవీఎంలతోనే అయ్యిండేది. ఈవీఎంలు అనేది దాంతోనే మీకు ఎక్కువ భాగము విజయం వచ్చింది, మీరు ఎక్కువ భాగం అధికారాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితులు వచ్చినాయి. మీరేమో ఈవీఎం ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంల మీద ఏడుస్తూ కూర్చున్నారు. ఎప్పుడైనా నాయకుడికి కానీ, ఒక సంస్థకు కానీ, ఒక వ్యవస్థకు కానీ, ఒక రాజకీయ పార్టీకి కానీ ఆలోచన విధానం ఎట్లుండాలంటే తప్పుల నుంచి నేర్చుకోవాలి. తప్పులు చేయకుండా ఎవరు ఉండరు, తప్పులు జరుగుతూ ఉంటాయి కొన్నిసార్లు. కానీ చేసిన తప్పు పునరావృతం కాకుండా చేసిన తప్పుల నుంచి నేర్చుకోవడమే ఒక మంచి నాయకుడి లక్షణం అనేది కనీస జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, కనీస జ్ఞానము లేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అందుకే చెప్తున్నాను, ప్రజలందరూ కూడా మళ్ళీ ఆలోచనలో పడినారు. మళ్ళీ ఏం కాదు, గతంలోనే ఆలోచనలో పడిన తర్వాతే ఈ అశాంతిని దూరం చేసుకోవాలనే మా మీద ప్రేమ కంటే మీ మీద కోపంతోనే మాకు అధికారం అప్పచెప్పినారు, ఒక నమ్మకంతో, అట్లీస్ట్ ఇటువంటి పరిపాలన ఉండదని చెప్పేసి. మళ్ళీ ఈ రోజున ప్రజలు మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. ఉద్యోగస్తులు అయితే మీరు అనుకుంటా ఉండొచ్చు, ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ఉందో, ఇంకోటి ఉందో, వ్యతిరేకత ఉందో అని చెప్పేసి. ఈ వ్యతిరేకత అంతా మిమ్మల్ని ఆలోచన చేసుకున్నప్పుడు మీ పరిపాలన గత 5 సంవత్సరాల పరిపాలన ఆలోచన చేసుకుంటేనే ఉలిక్కిపడి మరీ లేచి లేదురా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఉండాలా ఈ రాష్ట్రానికి అనే ఆలోచన లేక వస్తా ఉన్నారు. ఈ రోజున మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, భారతిరెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, మహిళా సమాజానికి మీరు సభ్యతగా క్షమాపణ చెప్పి మీ గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.